తులసీనగర్ శ్రీ భక్తాంజనేయ స్వామి దేవస్థానంలో కార్తీక మాస పూజలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ పూజలలో భాగంగా చిలుకు ద్వాదశి సందర్భంగా శ్రీ ధాత్రినారాయణ సమేత తులసి అమ్మవారి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. తులసీనగర్ శ్రీ భక్తాంజనేయ స్వామి దేవస్థానంలో బుధవారం స్వామివారి చిలుకు ద్వాదశి సందర్భంగా శ్రీ ధాత్రి నారాయణ సమేత తులసి అమ్మవారి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు శివప్రసాద్ శర్మ, గంగాపురం హరీష్ శర్మల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కళ్యాణ మహోత్సవంలో ఆలయ కార్యనిర్వహణాధికారి కళాశికా కుశలయ్య, అర్చకులు హనుమంతాచార్యులు, ఆలయ సిబ్బంది శేఖర్, శ్రీను, గోదాదేవితో పాటు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరు ఎక్కువ చాలు, ఇక్కడ ఏమో.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ భక్తాంజనేయ స్వామివారి దేవస్థానం తులసీనగర్ నందు ప్రతి సంవత్సరంలో కార్తీక మాసంలో వచ్చేటువంటి చిలుకు ద్వాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని తులసి ధాత్రి నారాయణ కళ్యాణము అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతుంది. ఇట్టి చిలుకు ద్వాదశి పర్వదినము కృతయుగంలో దేవదానవులు పాలకడల్లో మందర పర్వతం వేసి చిలకగా ఉద్భవించినటువంటి ఆ యొక్క తులసి వృక్షాన్ని ఆ యొక్క లక్ష్మీ స్వరూపంగా భావించి నారాయణ స్వామికి వివాహ మహోత్సవము నిర్వహించడం జరిగింది. అట్టి ఆనవాయితీని పురస్కరించుకొని ఈ యొక్క చిలుకు ద్వాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా మన దేవాలయంలో విశేషంగా ఈ యొక్క తులసి ధాత్రి కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతుంది. ఇట్టి కార్యక్రమానికి మహిళా భక్తులు, పుర ప్రముఖులు అందరూ కూడా అత్యంత ఎక్కువ ఆ యొక్క సంఖ్యలో విచ్చేసి ఆ యొక్క తులసీమాత అనుగ్రహానికి పాత్రులవుతారు.